నువ్వు అలాగే చూస్తా ఉండు రేపు ఇదే ఊళ్ళో సెటప్ చేసేస్తా ఏదో తరగతి ఉండే ఆదాయం తగ్గిపోతుంది కిషోర్ ఎప్పుడు వచ్చా నేను లేకపోయేసరికి ఐ ఉండలేక వచ్చేశారన్నమాట అవునా నిజం చెప్పాలంటే నేను ఇక్కడికి కోసం రాలేదు మరి ఎవరి కోసం వచ్చామే ఒక హకుని వెతుక్కుంటూ ఏ ఎస్టేట్కి వచ్చా అయితే మా ఇంటికి వెళ్దాం ఎందుకు అక్కడ దొరుకుతాడు ఆహంతకుడు నిన్ను మా అన్నయ్యకి ఇంట్రడ్యూస్ చేస్తాను అతని హెల్ప్ తో నీ పని త్వరగా పూర్తవుతుంది ఇది కుదిరే వ్యవహారం ఎందుకని ఈ విషయంలో నేను ఇంకొకరికి హెల్ప్ తీసుకోను గనుక సరే ఇక్కడ ఎందుకు నారాం కళి మాట్లాడుకుందాం పద అమ్మో నేను ఇంటి నుంచి బయలుదేరి చాలా సేపు అయింది ఇప్పటికే మా అన్నయ్య నా కోసం వెతుకుతూ ఉంటాడు సేపు ఇదే టైంకి ఇక్కడికి వస్తాను నువ్వు కూడా తప్పకుండా రావాలి మిస్టర్ ఎవరు నువ్వు నేనెవరో చెప్పే ముందు నా మీద తుపాకి గురిపెట్టిన పెద్ద మనిషి ఎవరో తెలుసుకోవాలి నువ్వు ఇంతవరకు ఎవరితో మాట్లాడుతున్నావో ఆ జ్యోతికి అన్నయ్యను అయితే ఏమంటావు ఏమంటానా ఇంకొకసారి నా చెల్లెలతో నిన్ను చూస్తే మా ఇద్దరికే పెళ్లి చేస్తానంటావు నువ్వు భూమి మీద ఉండవు అది నీ చేత కాని పని నాన్ సెల్ ఇట్ ఇస్ యూ హ్యావ్ ఇట్ నా ప్రాణం జ్యోతి ప్రాణం వేరు కాదు మా ఇద్దరిది ఒకటే ప్రాణం కనుక నువ్వు నన్ను ఏమీ చేయలేవు నా శక్తిని పరీక్షిస్తున్నావా ಚಹಿ ಚಹಿ ಕಲಿಸ್ತೇನೆ ಗದ ಸೆಕ್ಸಿ ಸಂಗತಿ ಹೇಳಿದ್ರು ಹ್ಮ್ ಹ್ಮ್ మన ఇద్దరిలో ఎవరికి దెబ్బ తగిలిన జ్యోతి బాధపడుతుంది కనుక ఇంకొకసారి జ్యోతి పేరు ఎత్తామంటే జాగ్రత్త సరే వాట్ నెక్స్ట్ ఇన్ని ఇక్కడ ఎక్కడైనా చూశానంటే నేను మాట్లాడను ఉపాటి మాట్లాడుతుందంటాం ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ i'm ఎస్టేట్ లో వాటా మాత్రం కాదు కోరినా అది నీకు దక్కేది కాదు అందని దానికోసం అరువులు చాచడం అందిన దాన్ని దార విర్చుకోవటం మనకు అలవాట్లేదు మిస్టర్ నీ ఇంట్లో నేమే చేసుకోవటం నాకు ఇష్టం లేదు ఇది ఎవరిది ఇది ఎప్పుడు కొట్టేశావు అవసరమైతే ఈ చేతులు మనుషుల బోకెలు కొడతాయి కానీ జేబులు కొట్టావు మిస్టర్ తమరు దెబ్బతిని దొరికినప్పుడు తమతో పాటు తమ పర్స్ కూడా దొరింది బుద్ధిమంతులా నా పర్సు నాకు ఇవ్వడానికి వచ్చానంటావు ఇది నేను నమ్మాలి నువ్వు నమ్ము నమ్మకపో నాకు అనవసరం నాకు కావాల్సింది ఒక్కటే ఏమిటది ఫోటో ఎవరిది ఈ ఫోటోకు నీకు ఏమిటి సంబంధం చెట్టుకి కాయకి ఉన్న సంబంధం ఆమె నా తల్లి amma, th ordinary mis caoelim eo ori wait a minute, may get it! Figured out! horrible! immersive Beeb it's so beautiful! It little complicated, right? It is...it strong! They all love it! I take all my stress! I want to kill the screwed-up blood that I've poured so much blood on her. Oh! It is it! I put all the blood on my heart! I don't have any tears even when I left my heart. My heart! I...I took it. I...I thought everything that I had and everything that I had and 각ord on the ABOUT�� んesoồi a నేను మీ అన్నయ్య స్నేహితుంది మీరు మా అన్నయ్య స్నేహితుల ఇప్పుడు మా అన్నయ్య అశోక ఎక్కడ ఉన్నాడు ఎక్కడ ఉన్నాడు చచ్చాడు వాడి తల్లి చనిపోయినప్పుడే వాడు చచ్చిపోయాడు అమ్మా అన్నయ్య ఇద్దరు చనిపోయారా అన్నయ్య కూడా నాకు లేడా ఏదో ఒక రోజు అన్నయ్య కనిపిస్తాడు తమ్ముడు అంటూ ఆప్యాయంగా కౌగులించుకుంటాడున్నాడు ఏం చేశాను ఎలా బ్రతికాను కష్ట సుఖాలని అన్నయ్యతో ఒక్కసారి చెప్పుకుందాం అనుకున్నాను నేను దురదృష్టవంతుని సార్ చాలా దురదృష్టవంతుని వేడిస్తే ఓదార్చే అవసరం ఇక్కడెవరికి లేదు అవసరం ఉన్నా లేకపోయినా నన్ను ఓదార్చే అవకాశం మాత్రం మీ చేతుల్లో ఉంది ఆ అమ్మకుంటూ ఇక నాకేం మిగిలింది ఆ ఫోటోలో మా అమ్మను చూసుకుంటూ నా కష్టసుఖాలు చెప్పుకుంటాను ఆ ఫోటో నాకెవండి నేను ఇవ్వను ఈ ఫోటో నాతో ఉండాల్సింది ఈ ఫోటో నా స్నేహితుడి తల్లి ఆమె నన్ను సొంత కొడుకులా చూసుకునేది ఆమె జ్ఞాపకానికి నాకు మిగిలింది ఈ ఫోటో నా కన్న తల్లి ఫోటో సార్ నీ తల్లి తల్లిదేనా నాకు లాంటిది ఇప్పుడు దయచేసి వెళ్ళిపో ఏడో థాంక్యూ సర్ పార్స్ పార్ైస్కొని ఒక్కసారి నా కన్నతల్లి పెట్టు కల్లారా చూసుకునే అవకాశం కల్పించారు థాంక్యూ థాంక్యూ వెరీ మచ్ బాబు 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 ఎందుకు బాబు అంత కుమిలిపోతున్నా అమ్మా నా స్నేహితుడు తమ్ముడమ్మా చూడగానే నా స్నేహితుడు గుర్తుకొచ్చాడు పాపం అబ్బాయి వాళ్ళమ్మ ఫోటో ఇమ్మనమని అంత ప్రాధాయపడితే ఎందుకు బాబు ఇవ్వలేదు అమ్మా చూసావా మీ అమ్మ మీద మీకు ఎంత అభిమానం ఉందో అతనికి వాళ్ళమ్మ మీద అంత అభిమానం ఉంటుంది ఆ తల్లి ఫోటో కొడుకు స్నేహితుడి దగ్గర ఉండడం కన్నా కొడుకు దగ్గర ఉండడమే మంచిది వాడే కొడుకు నేను నేను వాడన్న స్నేహితుడి ఈ ఫోటో వాడి దగ్గర ఉండాల్సిందే ఇచ్చేస్తానమ్మా ఈ ఫోటో వాళ్ళకే ఇచ్చేస్తానమ్మా ఇదిగో మీ అమ్మ పుట అయితే ఒక కండిషన్ ఒకటేమిటి సార్ వంద కండిషన్లు చెప్పండి వినటానికి నేను సిద్ధంగా ఉన్నాను మా అమ్మ పటో నాకు ఇవ్వండి ఈ క్షణం నుంచి నా చెల్లెలు జ్యోతితో నువ్వు మాట్లాడకూడదు అలాగే సార్ చూడను అలాగే మాటి ఆ పెద్ద మనిషి ఏం చేశాడు నే ఫోటో కోసం నా ప్రేమనే త్యాగం చేయమంటున్నాడు పర్వాలేదమ్మా నా కష్ట సుఖాలు నీతో చెప్పుకునే అవకాశం లభించింది అంతే చాలు నేను బాబు దంటు పట్టుకొచ్చావు పొట్టు ఒక్కోదానికి పదిహేను రూపాయలు ఇచ్చి కొనడానికి ముచ్చు పట్టినాయి ఏంటి నువ్వు అది పైసలు కనిపిస్తే పందిలాగా నోరు తెరిచే నువ్వు ఇరవై రూపాయలు ఖర్చు పెట్టి కోడి పెట్ట కొనుక్కొచ్చా ఎవడన్నా నమ్ముతాడా ఎక్కడో కొట్టుకొచ్చుంటాడు ఇదో మర్యాదగా మాట్లాడు దొంగతనం అనేది మా ఇంట వంట లేదు తరాల నుంచి మానేసి ఎప్పటి నుంచి ఏడు తరాలు ఎన్న ఎవరండి లోపల సిటీ ఎవరో చూడు కోడి మావా ఎక్కడికి వెళ్ళినా ఈ జనంతో చచ్చిపోతున్నాం అనుకో ఇక్కడ రండి అక్కడ రండి ఇక్కడికి వచ్చేయండి అక్కడికి వచ్చేయండి రామ్మని చెప్పాలి ఇక్కడ పోలీసులు కూడా మన వరం తెలిసిపోయిందో ఏమో మన కోళ్ళ దొంగతనం ఈ పోలీసులకు తెలిసిందో ఏమో ఇక్కడికి వచ్చి ఇన్ని రోజులైనా స్టేషన్కి వచ్చి సంతకం చేయలేదే సంతగా మావాజీ మనకు కావాల్సిన ఫ్రెండ్ నేను వెళ్ళి సంతకం పెడితేను కానీ అతను ప్రమోషన్ కాదు వెళ్ళే పాపం అంత బోటకం సంత నగరాల్లో ఎక్కడ సమతనం జరిగినా ముందు అధ్యక్షుడు వీణే ఊరుకో ఊరుకో వీడేమో పెద్ద ఉద్యోగిని ఆ డైరీ కాసని చెప్తున్నాడు పోలీసు ఏమో పెద్ద అని చెప్తున్నారు ఈ రోజుల్లో ఎవరు దొర ఎవరు దొంగ చెప్పలేకుండా పోతున్నారు ఏం నన్నే దొంగిని చెప్తున్నాయి నేను ఇక్కడ ఉన్నట్టు నీకెలా తెలిసింది మనసు ఉంటే మార్గమే లేదా మీ స్నేహితుడు పాపన్న మా మేనేజర్ కి మేననుడు తెలుసా సరే గాని కలుసుకుంటానని ప్రామిస్ చేసి ఎందుకు రాలేదు నేను కలుసుకోవడం కంటే అవసరమైన పని ఉంది కనుక అంటే నన్ను కలుసుకోవడం అనవసరమా నేను అనలేదు మరి ఇంకెవరన్నారంట ఎవరు అనలేదు అనిపించింది నేను ఇక్కడికి వచ్చింది నీతో కబుర్ల జోత కూర్చోడానికి కాదు సాధించడానికి ఎవరో హంతకుని పట్టుకోవడానికి అంత కూడా ఎవరో కాదు నా తండ్రిని చెల్లెల్ని దారుణంగా హింసించి ప్రాణాలు తీసిన దుర్మార్గు వాణ్ణి నేనే పట్టుకోవాలి ముక్కల ముక్కల కింద వారికి చిత్రం వచ్చేయాలి అప్పుడు కానీ నాకు నిద్ర పట్టదు మా పెళ్లి అనే మాట అంతవరకు ఎత్తద్దు నీకు కోరుకుంటే ఓపిక పట్టు ఎక్కడికైనా నీ కోసం నేను చేయకుండా కూర్చున్నాను నాకు ఆకలి లేదు నువ్వు నీకెందుకు ఆకలి కావట్లేదో నాకు తెలుసు కానీ రామా వద్దు తిన చూడు తోడు కోసం మనసుపడే వయసులో జోడు దొరకకపోయినా దొరికిన జోడు దూరం అయినా అలాగే ఉంటుందిలే మరి దూరం ఏం కాలేదు మనిషి దగ్గరలోనే ఉన్నాడు కానీ ఓహో జోడు కుదిరిందన్నమాట మరి ఇంకే మీ అన్నయ్యతో చెప్పి ముహూర్తం పెట్టించేద్దాం ఆయనకి ఏదో ఘనకార్యం ఉందట అది సాధించేదాకా పెళ్లి సంగతి ఎత్తకూడదట అందుకని నువ్వు ఉపవాసం ఉంటావా జ్యోతి ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడే ఎదుర్కొనే ధైర్యం కావాలి ఆ ధైర్యం లేకపోతే నేను ఇంటి కోడల్నే కాగలిగేదాన్ని కాదు తెలుసా తారా ఫోన్ చేసి పడుకొని తీరిగ్గా ఆలోచించుకోవచ్చు పద ఏమిటండి ఎందుకలా ఉన్నారు అబ్బే ఏం లేదు నువ్వు పడుకో చూడండి మీరు ఇలా దిగులుగా కూర్చుంటే నాకు మనశ్శాంతి ఎలా ఉంటుంది మీ బాధ ఏమిటో చెప్పండి ఇది మరొకరికి చెప్పేది కాదు లక్ష్మి మీరు నాకు చెప్పాల్సింది నేను మీ భార్య నటి మీలో ఆ మీ మనసులో మనసుగా హృదయంలో హృదయంగా నీకు పంచుకోవాలి ఏం పంచుకుంటావు చిన్నప్పుడెప్పుడో విడిపోయిన తమ్ముడు కనిపిస్తే నా తమ్ముడు అని చెప్పుకోలేని పరిస్థితి చెల్లెలు ఎవరినో ప్రేమిస్తే ఆ ప్రేమకు ఆతంకం కలిగించే కర్మ యావేదం నువ్వేం పంచుకోగలవు యజ్ఞ పర్వతాన్ని ఎలా భరించగలవు మాటలు నాకు అర్థం కావట్లేదు జ్యోతి ప్రేమించింది వేరెవరినో కాదు లక్ష్మి స్వయా నా తమ్ముడిని అవును ఆ రోజు నా స్నేహితుడి తమ్ముడు అని చెప్పానే వాడు నా స్నేహితుడి తమ్ముడు కాదు నా సొంత తమ్ముడు నా తోడబుట్టినవాడు అంటే మీరు శాంతమ్మ కన్న కొడుకు కాదనమాట కాదు చిన్నప్పుడు కిషోర్ చేసిన దొంగతనం మూలంగా ఆమె కన్న కొడుకు రంగారావు ఊరిపోసుకుని చచ్చిపోయాడు మీ తమ్ముడు దొంగ ఎస్ అందుకే వాడు జ్యోతిని ప్రేమించడానికి వీల్లేదని చెప్పాను లక్ష్మి నువ్వు చెప్పు లక్ష్మి ఎవరి మూలంగా ఈ అమ్మా చెల్లెలు దిక్కులేని వాళ్ళైపోయారు ఎవరు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా నేను ఇంత కష్టపడి ఈ కుటుంబాన్ని స్థితికి తీసుకొచ్చాను ఆ కుటుంబంలోకి మళ్ళీ ఆ దొంగనే ప్రవేశపెట్టమంటావా తమ్ముడు దొరికాడిని ఆ తల్లి కొడుకు లేకుండా చేయనా మళ్ళీ ఆ బ్రతుకుని శూన్యం చేయనా వద్దు లక్ష్మి వద్దు లక్ష్మి నువ్వు నాకు ఒక వాగ్దానం చేయాలి ఎట్టి పరిస్థితిలో నువ్వు ఎవరికి రహస్యం చెప్పకూడదు ਮੇਰੇ ਲਈ ਪਾਣੀ నా ఎస్టేట్ లో నాకు తెలియకుండా నా మనుషులు కొట్టే అధికారం నీకవిచ్చారు వాడు నీ మనిషా అఫ్కోర్స్ పీ ఎస్టేట్ లో ఉండే వాళ్ళంతా నా మనుషులే వాడు నీ మనిషి అయితే వాడు ఉండడు నువ్వు ఉండవు వాడు నా కుటుంబాన్ని సర్వనాశనం చేసిన హంతకుడు చేతికి చిక్కిన వాడిని తప్పించా మళ్ళీ వాడు నాకు దొరికాడా సరే సరే లేకపోతే నీ అంత చూస్తాను ఏంటట ఎవో తావు ద పင်జర్ బెడ్ పడడానికి గంగన నీ తావు సంగతి ఏంటో గానీ నాకు మాత్రం బెంగగా ఉంది ఉన్నారు సరే గుండ్లు కొట్టుకొని పాల తింటారు ఫారన్ విస్కీ కావాలంట ఒక్కడు కూడా లక్ష్యం తీసుకున్నారు ఎలా తీసుకొచ్చడి ఆ అమ్మాయెమో భయతిరాజు నే అక్కడికి వెళ్తే నాక తడి పపిస్తా అందరి కష్టాలు తీస్తాననుకో అతను వచ్చాడు ఎవరు అతను శంకర్ అతను ఎక్కడ ఎక్కడో ఉన్నాడని విన్నాను నా తర్వాత చూపిస్తా చూసావా ఇదే భయంకర్ ఉండే మాకు చూడు ఎంతమంది బలగము అయితే లక్ష్మీనాథ్ కష్టం అంటావా ఇంకా అనుమానం ఎంత ఇప్పుడు ఆ భయంకర పేరు చెప్తే ఇక్కడ ఉన్న కొండరాళ్ళన్నీ కూడా పగిలిపోవాల్సిందే mây Mày come on.